కడప నగరంలోని 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గాజులపల్లె రాఘవ ఆధ్వర్యంలో బాబు సూపర్ సిక్స్ పథకాల గురించి రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విఎస్ అమీర్ బాబు, గాజులపల్లి రాఘవ గడప గడపకు తిరిగి పార్లమెంటు అభ్యర్థి భూపేష్ రెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని రాబోయే ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వినూత్న రీతిలో కార్యక్రమం చేపట్టిన విఎస్ అమీర్ బాబు వైసీపీ పాలనలో ప్రజలు విసిగి వేజారిపోయారని నవరత్నాలతో ప్రజలను ప్రలోభపెట్టి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అంటూ గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డికి రాబోయే ఎన్నికలలో ప్రజలు బుద్ధి చెబుతారని కడప నగరాన్ని డిప్యూటీ సీఎం అంజాద్ బాషా అస్తవ్యస్తంగా తయారు చేశారని రోడ్ల పరిస్థితులు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, త్రాగునీటి సమస్యలు అయితేనేమి ఏవి పట్టించుకోకుండా తాను ఇష్టారాజ్యంగా పరిపాలన సాగించారని, అలాగే వైసీపీ పాలనలో మైనార్టీ ముస్లింలకు చెందాల్సినటువంటి ఏ పథకాలు ముస్లిం మైనార్టీలకు అందలేదని, రాబోయే ఎన్నికలలో ముస్లిం మైనార్టీలు వైసీపీ పాలనకు చరమగీతం పాడతారని మీడియా పరంగా అసెంబ్లీ నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్ విఎస్ అమీర్ బాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు సామిరెడ్డి శివకొండారెడ్డి, మైనార్టీ నాయకుడు నాజర్ అలీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాసాపేట శంకరన్న, సిటీ యూత్ ప్రెసిడెంట్ మేకల వెంకటేష్ యాదవ్, జనసేన నాయకుడు గాజులపల్లి శేషు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గాజులపల్లి రాఘవ తదితరులు పాల్గొన్నారు. కడప.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వచ్చేసి కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రజలు చంద్రబాబు నాయుడు వైపు చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా విశేషమైన స్పందన కనపడుతుంది. ముఖ్యంగా మహిళలు, యువకులు, వృద్ధులు చాలా మంది చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా, మా జీవితాల్లో వెలుగులు నింపే ఏకైక వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి పూర్తిగా నమ్మకంతో ఉండబట్టే ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. ఈరోజు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గత 5 సంవత్సరాల నుంచి ఆయన పైన పెట్టుకున్న ఆశలు, భ్రమలు అన్నీ కూడా తొలగిపోయినాయి. కేవలం ఆయన బటన్ నొక్కుడు కార్యక్రమంకే పరిమితం అయిపోయినాడు. కానీ ఎక్కడ కూడా ప్రజల సంక్షేమం గురించి కానీ ఈ రాష్ట్రము అభివృద్ధి దిశలో తీసుకొని పోతామని ఏ కోశాన ఆయన ఆలోచించిన పాపాన పోలేదని చెప్పి ముఖ్యంగా యువకులు నిరుద్యోగులై ఉద్యోగ కల్పన లేక తల్లిదండ్రులకు భారమై అర్థం కాని పరిస్థితి సాగిస్తున్నారు తమ జీవనాన్ని. యువత భవిష్యత్తు కావాలంటే ఈరోజు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది, రాబోయే తరాల వారికి కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పి అందరూ కూడా నమ్మకంగా ఉన్నారు. ఈరోజు వచ్చేసి సూపర్ 6 బాబు భరోసా భవిష్యత్తు గ్యారంటీ అనే పేరుతో మేము ప్రజల దగ్గర పోయి ఈ సూపర్ 6 పథకాల గురించి వివరిస్తా ఉంటే ప్రజల ముఖాల్లో ఆనంద కనపడుతుంది. తప్పకుండా మేము మళ్ళా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా చేసుకుంటాము. అలాగే కడప నియోజకవర్గంలో రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ఇక్కడ ఉండే నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా కృతనిశ్చయంతో రాత్రనగా పగలనగా అందరూ కూడా ఆమె గెలుపు కోసం కృషి చేస్తున్న సందర్భంలో తప్పకుండా చరిత్ర మళ్ళా తిరగరాసే దిశగా కడప నియోజకవర్గంలో రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కడప నియోజకవర్గంలో ఎప్పుడు గతంలో ఎన్నడూ లేని విధంగా భూ కబ్జాలు, భూదందాలు, రౌడీజము, పట్టపగలు పట్టణంలోనే నగరంలోనే హత్యలు చేయడము, సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడూ లేనటి విధంగా ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వంలో అంజద్ బాషా గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత పూర్తిగా లా అండ్ ఆర్డర్ కూడా చాలా అస్తవ్యస్తం అయిపోయింది. అలాగే ఎవరన్నా నోరెత్తి తమ గళాన్ని విప్పి మాట్లాడితే వారిపైన కేసులు, అక్రమ కేసులు బనాయించడం. ఉదాహరణ తీసుకుంటే నా పైన 24 కేసులు వేస్తారు. మా నాయకులు, కార్యకర్తల పైన ప్రతి ఒక్కరిపైన కూడా ఏదో రకంగా వాళ్ళను హింసించాలా, పీడించాలా, బాధ పెట్టాలనే దృక్పథంతో ప్రతి నాయకుడు, కార్యకర్త పైన కూడా వాళ్ళు కేసులు బనాయించినారు. తప్పకుండా ఇవన్నీ కూడా వడ్డీతో సహా మేము తీర్చుకుంటామని కూడా ఈ సందర్భంగా వసూలు కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళా ఒకసారి కడప నియోజకవర్గ ప్రజలకు నేను విన్నవించుకుంటున్నాను. కడప నియోజకవర్గంలోని అభ్యర్థి అయినటువంటి మా రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.